Hi guys, welcome to Life Tales. ఈరోజు మనం కంచె చేను మేస్తే కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, మన కథను లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంచెం మంది మన కథలు వినగలుగుతారు. సరే, ఇప్పుడు మనం కథలోకి వెళ్ళిపోదాం. ఆదోని గ్రామంలో గంగన్న అనే గజ దొంగ ఉండేవాడు. వాడు ఎన్నో దొంగతనాలు చేశాడు. కానీ వాడిని పట్టుకోవడం ఎవరి తరం కాలేకపోయింది. రక్షకభటులు కూడా రాత్రిళ్ళు ఎక్కువగా గస్తీ తిరుగుతూ ఉండేవారు. కానీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఒకరోజు వీరప్ప అనే రక్షకభటుడు ఆ రోజే నెలజీతం అందుకుని ఇంటికి బయలుదేరాడు. దారిలో గంగన్న ఒక చెట్టు చాటున ఏదో మూట కట్టడం వీరప్పకి కనిపించింది. వెంటనే వాడిని పట్టుకుందామని మెల్లగా అక్కడికి వెళ్ళాడు. అంతలో వాడిని వీడిని పట్టుకుని రాజుగారికి అప్పగించడం వల్ల నాకు లాభం ఏముంటుంది అన్న ప్రశ్న తన మనసులో అనిపించింది. వెంటనే ఒక ఆలోచన వచ్చిన వీరప్ప చప్పుడు కాకుండా గంగన్న వెనుకగా వెళ్ళి వాణ్ణి పట్టుకున్నాడు. వీరప్ప గంగన్న కళ్ళలోకి సూటిగా చూస్తూ, ఒరే, ఎంతకాలం నీ ఆటలు సాగుతాయనుకుంటున్నావురా? ఈ మూట చూస్తుంటే ఇప్పుడు నువ్వేదో పెద్దింటికే కన్నం వేసినట్టుంది. అందులో సగం వాటా నాకిచ్చి అప్పుడు కదులు, లేకపోతే చెరసాలే నీకు గతవుతుంది అని అన్నాడు. ఆ మాటలకి గంగన్న కోపంతో కత్తి తీసి వీరప్ప మెడక అనిస్తూ, వాటా కావాలా నీకు? దొంగను పట్టుకుని చెరసాల్లో వేయకుండా దోచిన దాంట్లో వాటా అడిగే నువ్వేం రక్షకభటుడివయ్యా? అసలు వృత్తి ధర్మం అంటే ఏంటో తెలుసా నీకు? మా తాత ముత్తాతల నుండి వచ్చిన ఈ దొంగల వృత్తినే తేడాపాడాలు లేకుండా చేసుకుంటున్నాను నేను. కానీ ప్రజలను దొంగల బారి నుండి రక్షించాల్సిన నువ్వే ఒకనాడు ఒక దొంగ దోచుకున్న దాంట్లో వాటా అడుగుతున్నావంటే నీకు సిగ్గుగా లేదు అంటూ ఆ రోజే వీరప్పకు వచ్చిన జీతం కూడా లాక్కుని అక్కడ నుంచి పారిపోయాడు గంగన్న. వృత్తి ధర్మాన్ని మరిచిపోయి డబ్బుల కోసం అడ్డదారులు తొక్కాలని ప్రయత్నించి ఉన్నది పోగొట్టుకున్న వీరప్ప ఏడుస్తూ ఇంటి దారి పట్టాడు. ఆ రోజు గంగన్న కన్నం వేసింది తన ఇంటికేనని తెలిసి, ఓరి గంగన్నో, నా కొంప ముంచావు రోయ్ అనుకుంటూ రక్షకభటుడుగా ఉన్న నేను కంచె చేను మేసిన విధంగా ప్రవర్తించినందుకు తగిన శాస్తి జరిగింది అంటూ వీరప్ప లోలోపల కుమిలిపోయి ఏడుస్తూ ఉన్నాడు. కథ సుఖాంతం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కనువిప్పు కథ చెప్పుకుందాం. విదర్భపురం గ్రామంలో ధనపాలుడు అనే వ్యాపారస్తుడు ఉండేవాడు. అతడు పేరుకు తగ్గట్టే మంచి ధనవంతుడు. వడ్డీ వ్యాపారం పేరిట మోసం చేస్తూ బాగా డబ్బు గడించాడు. గ్రామంలోని పేద రైతులందరూ అతని దగ్గర అప్పు తీసుకుని పంటలు పండగానే అప్పులు తీర్చేవారు. గ్రామస్తులు నిరక్షరాస్యులు కావటం చేత ఎక్కువ మొత్తం అప్పు తీసుకున్నట్లుగా నోటు రాసి అందులో అప్పు తీసుకున్న వాడి చేత వేలిముద్ర వేయించుకుంటూ ఉండేవాడు. ఆ విధంగా ధనపాలుడి మోసాలకు అంతే లేకుండా పోయింది. పట్నంలో న్యాయశాస్త్రం చదువుతున్న ధనపాలుడి కొడుకు మహిపాలుడు చదువు ముగించుకొని స్వగ్రామమైన విదర్భపురం వచ్చాడు. ధనపాలుడి వల్ల మోసపోయిన కొందరు గ్రామస్తులు తమకు జరిగిన మోసాన్ని మహీపాలుడికి తెలియచేశారు. మహీపాలుడు తన తండ్రిపై ఉన్న ప్రేమ అనురాగాల వల్ల గ్రామస్తుల మాటలు నమ్మలేదు. మరునాడు తన తండ్రి వద్ద ఒక రైతు అదేవిధంగా మోసపోవటం తను కళ్ళారా చూశాడు. తన తండ్రి ఇలా అక్రమంగా ధనాన్ని ఆర్జిస్తున్నందుకు మహీపాలుడికి చాలా బాధ కలిగింది. ఎలాగైనా తన తండ్రికి బుద్ధి చెప్పి కనువిప్పు కలిగించాలి అని అనుకున్నాడు. తరువాతి రోజు తను పై చదువుల నిమిత్తం దరఖాస్తు చేసుకుంటున్నానని, అందులో నీ సంతకం కావాలని తండ్రిని అడిగాడు మహీపాలుడు. దరఖాస్తు ఇంగ్లీష్లో రాసి ఉండటంతో ఆ భాష రాని తండ్రి చదవనవసరం లేకుండా అందులో సంతకం చేశాడు. ఆ పత్రంలోని సారాంశం ఏమిటంటే, తండ్రి ఆస్తి కొడుకుకే దక్కుతుంది కాబట్టి తండ్రి అక్రమంగా సంపాదించిన ఆస్తి యావత్తు అనాథ శరణాలయానికి చెందుతుంది. తమ తండ్రి కొడుకులిరువురు ఆ అనాథ శరణాలయంలో నెలసరి ఉద్యోగులుగా ఉండాలని అందులో రాసి ఉంది. ఈ విషయం కొడుకు తండ్రికి వివరించాడు. విషయమంతా విన్న తండ్రి ఒక్కసారిగా నిలువున నీరుగారిపోయాడు. కొడుకుతోటి కోపం పడ్డాడు. కొడుకు తండ్రికి ఎదురు తిరిగి, నువ్వు గ్రామస్తులను ఎలాగైతే మోసం చేశావో అలాగే నేను నిన్ను మోసం చేశాను. మోసాన్ని మోసంతోనే జయించానని గద్దించి చెప్పాడు. అప్పుడు తన తప్పును గ్రహించిన తండ్రి కనువిప్పు కలిగి కొడుకు ఉదారతత్వానికి, మానవత్వానికి మెచ్చుకున్నాడు. తన పందా మొత్తం పూర్తిగా మార్చుకుని ధర్మ మార్గాన జీవించటం మొదలుపెట్టాడు. కథ సుఖాంతం.